ఇప్పుడు ముఖ్య అతిథి మాకు సలహాదారులు IVP రాజు గారు, జిల్లా ప్రధాన కార్యదర్శి తెలుగుదేశం పార్టీ, వారిని మాట్లాడవలసిందిగా కోరుతున్నాను.
ఈరోజు నటరత్న నాటక పరిషత్తు ఎనిమిది సంవత్సరాలు పూర్తి చేసుకొని ఈ సందర్భం ముఖ్యంగా అభినయ శ్రీనివాసరావు గారు, అలాగే గెద్ద వరప్రసాద్ గారు, ఈ ఇరువురికి వేదిక తరపున, మీ తరపున, అందరి తరపున కూడా వారికి హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. కారణం ఏంటంటే ఇప్పుడున్న పరిస్థితులు బట్టి ఇప్పుడు కళారంగం అంతా కూడా స్పీడ్ యుగం వచ్చిన తర్వాత వెనకబడిందని అనుకుంటున్నాం. కానీ ఎప్పటికైనా మనం కష్టించి పనిచేయాలి. మళ్ళీ సైక్లింగ్, మళ్ళీ ఈ నాటకాలు మళ్ళీ మీదకు వస్తాయి. అందరం కూడా దీని మీద మళ్ళీ ఆస్వాదించడం జరుగుతుందేమో అని చెప్పి నా తల భావన. పోతే ఎన్టీ రామారావు గారి గురించి మీద మంది పెద్దలు ఉన్నారు, వారికి కానీ ముందున్న కానీ అవసరం లేదు. అంటే చిన్నప్పుడు కూడా ప్రతి ఒక్కరూ కూడా ఎన్టీ రామారావు గారు అంటే పట్టుకోవాలి మీద. అయితే ఒక మాట చెప్పాలి, సృష్టిలో ఒకే సూర్యుడు, ఒకే చంద్రుడు, ఒకే ఎన్టీఆర్. దీంట్లో మాత్రం ఎక్కడ మార్పు లేదు. మళ్ళీ ఎన్టీ రామారావు గారు జన్మించి మళ్ళీ ఈ రంగాన్ని ముందుకు తీసుకెళ్లవలసిన బాధ్యత ఎంతోమంది పెద్దలు ఉన్నారు. వారందరూ కూడా పూర్వం అంతా కూడా సినీ రంగంలో, నాటక రంగం నుంచే సినీ రంగం వచ్చింది. సినీ రంగంలో ఆ రోజు ఎన్టీ రామారావు, నాగేశ్వర, ఎస్వి రంగారావు, ఇంకా పెద్ద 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 వాళ్ళు అందరూ కూడా, జగ్గే గారు అవనండి, ఎవరు అవనండి, అందరూ కూడా నాటక రంగంలో మంచి ప్రఖ్యాత సాధించిన తర్వాతే సినీ రంగానికి వచ్చారనేది అందరికీ తెలిసిన విషయమే. అలాంటి సినీ రంగంలో ఈరోజు జరుగుతున్న ఈ స్పీడ్ యుగంలో జరుగుతున్న, అంటే ఏ జనరేషన్ ఆ జనరేషనే. మనం ఈరోజు ఒక సినిమా, పాత సినిమా చూస్తే, ఉదాహరణ మిస్సమ్మ సినిమా చూసుకుందాం, కూర్చొని చూస్తే మూడు గంటలు కూడా టీవీని అతుకుపోయే సన్నివేశాలు ఆ సినిమా చూస్తేనే చాలా ఆనందంగా ఉంటుంది. అలాగే చాలా సినిమాలు, మాయాబజార్ అవనండి, గుండమ్మ కథ అవనండి, ఇంకా చాలా సినిమాలు, ఇవన్నీ సినిమాలు కూడా చూడడానికి చాలా ఆనందంగా ఉంటుంది. మీరు అనుకుంటున్నారు యంగ్స్టర్స్ ఇప్పుడు అంతా స్పీడ్ యుగం వచ్చింది, సెల్లు ఇవన్నీ ఉంటాయి. ఇది ఇది కేవలం తాత్కాలికం మాత్రమే. పర్మనెంట్గా చాలామంది చూస్తున్నాను నేను, చాలామంది యంగ్స్టర్స్ కూడా ఈరోజు ఈ పాత సినిమాలు కానీ నాటకాలు కానీ వచ్చి వాళ్ళందరూ కూడా ఆనంద చేసే పరిస్థితి కూడా ఉంది. నేను గతం కిందటి సంవత్సరం ఆ కిందటి సంవత్సరం చాలామంది యంగ్స్టర్స్ కూడా వచ్చారు, లేడీస్ వచ్చారు, చాలామంది వచ్చారు. అది డెఫినెట్గా మళ్ళీ పూర్వవైభవాన్ని మళ్ళీ మనం చవి చూడగలుగుతామేమో అని చెప్పేసి నాకు పూర్తి నమ్మకం ఉంది. మీరు ఎక్కడ పట్టు విడొద్దు. అందరం కూడా విజయనగరం అంటే కళలకు రాజధాని విజయనగరం. ఎప్పుడూ కూడా కళలను బతికించుకోవడానికి ప్రతి ఒక్కరూ కూడా, అయితే ఏదో క్రైసిస్ ఉంటే ఉండొచ్చు, కానీ ప్రతి ఒక్కరూ కూడా మీకు సహాయ సహకారాలు అందిస్తారు. మీ తాలూకా ప్రయత్నాన్ని ఎప్పుడూ మానొద్దు. ఇది ఒక ప్రవాహంలాగా వెళ్తుండాలి. ఎప్పుడు మనకు అవకాశం దొరుకుతుంది ఆ రోజు ఈ ఆడిటోరియం అంతా కూడా ఫుల్ అయ్యే పరిస్థితి కూడా ఉంటుందని చెప్పేసి కూడా మీకు తెలియజేసుకుంటూ ఈ ప్రతి సంవత్సరం కూడా వారు వచ్చి అక్కడ విజయవాడ నుంచి అక్కడి నుంచి వస్తారు మన abhinaya Srinivas గారు, అక్కడి నుంచి వచ్చి ఇక్కడ మళ్ళీ ఆర్గనైజ్ చేసి గద్దవర ప్రసాద్ మా సోదరుడు టోటల్గా చేసి ఇద్దరు భుజస్కంధాల మీద ఈ కార్యక్రమం అంతా కూడా ఈ పరిషత్ని నడిపించేందుకు ఎనిమిది సంవత్సరాలు అంటే తక్కువ కాదు. ఎనిమిది సంవత్సరాలు ఈ సంవత్సరంతో పూర్తి చేసుకున్నారంటే అది చాలా లాంగ్ పీరియడ్. దీన్ని ఇంకా ముందుకు తీసుకెళ్లే బాధ్యత మీరు ఇరువురు తీసుకోవాలి.
రెండింటికి ప్రాసెస్.
అంతే, మనం అందరం కూడా ఇక్కడ వేదిక మీద ఉన్న వాళ్ళందరం కూడా అక్కడ కూర్చొని తిలకించవలసిన బాధ్యత అందరికీ ఉంది. అలాగే కళాకారులు, కళా ఆహ్వానితులు అందరూ కూడా వచ్చి ఈ రంగాన్ని మనం అందరం కూడా సహకరించవలసిన బాధ్యత మన అందరి మీద ఉంది. కాబట్టి మనకు ఎప్పుడు కూడా వారి రంగానికి ఎప్పుడు మేము ఒక చిన్న రండి సార్, మాకు ఎప్పుడూ పదివేల రూపాయలు ఇవ్వడం అలవాటు, అది అది స్వీకరించవలసిందిగా. అది ఒక చిన్న ఉడతాబత్ సాయం అనుకోండి, అంతకంటే ఇది కాదు. అది మేమందరం కూడా ఆహ్వా ఆస్వాదిస్తాం. ముందు కూర్చొని మీరు ఇమీడియట్గా కార్యక్రమం స్టార్ట్ చేయవలసిందిగా కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన అందరికీ కూడా ఉదయపూర్వక నమస్కారాలు, ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు.